మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, చికెన్ రైస్ చేశానండి ఈవేళ. ప్లస్ పాలకూర కూడా చేశాను. అయితే చికెన్ రైస్ ఒకటే ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఇప్పుడు చూసిన హెల్త్ హెల్త్ అంటుంది అని అనుకోకండి. ఇదిగోనండి, ఒక అర గ్లాస్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. అంటే అసలు పావు కేజీ వేసుకోవచ్చు, కానీ నేను తగ్గించి వేసాను మా బాబు కోసం. రైస్ ఎక్కువ తినకూడదన్న ఉద్దేశంతో అనమాట అండి. ప్లస్ ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నా అండి. తీసుకుని దాంట్లో నాలుగు స్పూన్లు పసుపు వేస్తున్నాను చూడండి. పసుపు అయితే ఎక్కువ వేసుకోండి, నేను పదే పదే ఎప్పుడు చెప్తూ ఉంటాను వీడియోలో. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండేది పసుపు మాత్రమేనండి. మనల్ని హెల్తీగా ఉంచేది పసుపు ఒక్కటే. కాబట్టి దాన్ని ఎక్కువగా వేసుకోండి. ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగా చేదుగా అనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత అదే అలవాటు అవుతుంది. మనల్ని యాక్టివ్గా హెల్తీగా ఉంచేది ఫస్ట్ ఫస్ట్ పసుపే అంటాను నేను. కాబట్టి ఇదిగోండి, మొత్తం కలిపేసుకున్న చోట పెట్టుకుని ఒక గిన్నెలో పెరుగు వేసుకుని అందులో మనం అన్నీ కలిపి వేసుకుని వేసుకుంటే చికెన్కి బాగా పడుతుందండి. డైరెక్ట్గా వేసేసుకోవచ్చులేండి, కానీ ఏంటంటే నేను కొంచెం పెరుగులో యాడ్ చేసి కలిపితే బాగా కలుస్తుంది అనమాట. పెరుగు కప్పు పెరుగు తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ప్లస్ కొలెస్ట్రాల్ పెరగకుండా చేస్తుంది అనమాట. ఇదిగో చూడండి, మూడు స్పూన్లు కారం వేసాను. అది పసుపు నాలుగు స్పూన్లు వేసాను. చూసారా, పసుపు ఎక్కువ వేసుకోవాలండి. ప్లస్ ఒక్క స్పూన్ మాత్రమే సాల్ట్ వేసుకోండి. మనల్ని ఆరోగ్యాన్ని పాడు చేసేది ఏంటో తెలుసా? Salt plus rice, oil, sugar. ఈ నాలుగుని మాత్రం చాలా తగ్గించేసుకుంటే మనం చాలా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటామని నేను అనుకుంటాను. ఇదిగో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ మూడు కలిపి పులుసు కూరల్లోకి నేను మసాలా రెడీ చేసుకుంటానండి. అదైతే కాస్త తీసి వేసేసాను. ఇందులో కూడా బాగుంటుంది, ఇగురు కూరలో కూడా చాలా బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అనేది చాలా ఎక్కువ వాడుకోవాలండి, చాలా హెల్తీ. ఎందుకంటే అందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి, వ్యాధి నిరోధక శక్తిని కలిగించే గుణాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సాల్ట్ మాత్రం చాలా తక్కువే వాడుకోవాలండి. ఇది వచ్చేసరి మొత్తం గ్రేవీ అంతా వేసి అందులో పుదీనా, కొత్తిమీర కలిపేసాను. ప్లస్ మనం కారం ఆడించుకునేటప్పుడు అండి, మనం సంవత్సరానికి ఎంతైనా ఆడించుకుంటారు కదా, అది మూడు కేజీలు. అలాగే అదే టైంలో ఒక మూడు కేజీలు పసుపు కొమ్ములు కూడా తీసుకుని పసుపు ఈక్వల్గా ఆడించేసుకోవాలండి. చాలామందినండి ఒక మూడు కేజీలు ఆడించుకుని ఒక కేజీది ఆడించుకుంటాం, అలా కాదు. ఇది మూడు కేజీలు, అది మూడు కేజీలు. ఎప్పుడు కూడా అది మూడు ఇది మూడు వేసుకుంటేనే మనం హెల్త్ అనేది బాగుంటుంది. ఇంకో రైస్ అయితే ఉడకబెట్టేసుకున్నానండి. ఇంకో బాణాలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం చికెన్ కర్రీకి ఏంటంటే కొంచెం దలసరి గిన్నె పెట్టుకోండి, తొందర తొందరగా కర్రీ అనేది బాగుంటుందన్నమాట. నేను వచ్చి ఇంకో స్టీల్ గిన్నె కొంచెం దలసరి గిన్నె తీసుకున్నానండి. ఇందులో అసలు ఆయిల్ లేకపోయినా కూర ఉడికిపోయే గిన్నెలు అనమాట అండి ఇవి.
ఇవి చూడండి, కొంచెం వేసాను ఆయిల్ అయితే అస్సలు నేను ఇంకెందుకంటే చికెన్లో ఆల్రెడీ బోల్డంత ఆయిల్ ఉంటుందండి, కాబట్టి మనం ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు అసలు నన్ను అడిగితేనే. అదే చూడండి, చికెన్ అయితే మొత్తం ఉడికిపోయిందండి. ఉడికిపోయాక కాస్తంత మనం దీన్ని బఠానీలు యాడ్ చేశానండి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే నిన్నే బఠానీలు తెచ్చారు, అవి ఒలిచి వేసాను అనమాట అండి కొద్దిగాని. ఫ్రైడ్ రైస్ ఏదైనా చేద్దాం కదా అనుకున్నాను, ఇంకా కుదరలేదు. చికెన్ రైస్ అయితే చేసేస్తున్నాను. కొంచెం మసాలాలు, అదే గరం మసాలా వేసాను అనమాట అండి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న రైస్ని వేసాను. బాస్మతి ఎప్పుడైనా సరే బిర్యానీ చేసుకున్నా సరే మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయేలాగా అన్నం వార్చేసుకోండి. వార్చుకోవడం వల్ల ఏమవుతుంది, అందులో కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా పోతాయి, చెడ్డ ఏమన్నా ఉంటే పోతుంది. కాబట్టి దాన్ని సాధ్యమైనంత వరకు అన్నం వంచేసుకోవడానికి చూడండి. కొంచెం రైస్ వేసుకుని కాస్త పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరేనండి రైస్ అనేది చాలా తగ్గించుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటేనండి రైస్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి, అవి మన హెల్త్ని కంపల్సరీ పాడు చేసేస్తాయి. అస్తమానం చెప్తున్నాను అనుకోకండి, చెప్పగా చెప్పగా ఎవరైనా వింటారు కదా అని ఆశ అంతేనండి. నేను కూడా ఫస్ట్లో వినేదాన్ని కాదు, కానీ ఆయన చెప్పేవారు కదండి సత్యనారాయణ రాజు గారు. ఫస్ట్లో వినకపోయినా వినగా వినగా తర్వాత తర్వాత వినటం మొదలుపెట్టాను. కాబట్టేనేమో కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం తక్కువగా వస్తాయి. ఇక చూడండి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది దమ్ బిర్యానీలా కాదు కానండి, కొంచెం అటు ఇటు. చికెన్ రైస్ అంటే ఇంచుమించు ఇంచుమించు అన్నీ ఒకేలా ఉంటాయి, అన్నీ అక్క చెల్లెళ్ళు అనమాట. ఇది చూడండి లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి కమ్మదనం కోసం అనమాట. మనకి నూనె తక్కువ వేసాము టేస్ట్ ఉండదేమో అన్న ఫీలింగ్ లేకుండా నెయ్యి వేసేసరికండి ఒక రకమైన కమ్మదనం వచ్చేస్తుంది అనమాట. నిమ్మకాయ కూడా వేసానండి, అది స్కిప్ అయిపోయింది. నిమ్మకాయ వేసుకోవాలండి, కంపల్సరీ నిమ్మకాయ వేసుకోవాలి. తర్వాత నేను ఎల్లుల్లిపాయలు కూడా పైన వేసాను. కొంచెం జీడిపప్పు వేయించలేదండి, డైరెక్ట్ యాడ్ చేసేసాను అనమాట. అలా కూడా బాగానే ఉంటాయి. ఇది చూడండి రైస్ అయితే నాకు రెడీ అయిపోయిందండి. ఓకేనా, అమ్మయ్య అమ్మయ్య రైస్ అయితే రెడీ అయిపోయింది చూడండి, చికెన్ రైస్ అనమాట. చూడండి ఎంత బాగుందో, మనకి ఎక్కువ ముక్కలు కనిపిస్తాయి అనమాట. ఈ స్టైల్లో లేదంటే రైస్ని వేరే కలిపేసుకు కూర అంతా ఉడికిపోయాక రైస్ని కలిపేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఈ స్టైల్లో చూడండి కొంచెం పసుపు కలర్లో కొంచెం కారం కారంగా చాలా టేస్ట్ ఉందండి. నేను ఉప్పు తక్కువ వేసాను కదండి, ఇప్పుడు పైన జస్ట్ అలా చిలకరించుకోవాలి పసుపు ఉప్పు అని. ఉప్పు అనేది ఎందుకో తెలుసండి, జస్ట్ టేస్ట్ నోటికి కమ్మగా వెళ్ళటానికి తప్పిస్తే అది ముక్కల లోపలికి అసలు అసలు ఆ స్పూన్ కూడా వేయవలసిన అవసరం ఉండదు. మీరు ఉప్పు వేయలేదు అంటారని వేస్తున్నాను కానీ ఫస్ట్ నేనైతేనండి అసలు ఉప్పు కూడా వేయను అనమాట. అలా చిలకరించుకుని తినేసేస్తేనేనంటే మనకి ఆరోగ్యం అనేది బాగుంటుంది. చూడండి అమెరికన్స్ చూసారా, అలా పైన పెప్పరుని సాల్ట్ జల్లుకుంటారు వాళ్ళు.
అలాగే వెజ్ కర్రీస్ కంపల్సరీ తింటారండి. వాళ్ళు ఒక్క చికెన్ ఒకటే తినరు, ఒక మటన్ ఒకటే తినరు, పక్కన కంపల్సరీ వెజ్ అనేది ఉంటుంది అనమాట. అది కూడా ఆకుకూరలు, ఆకుకూరల కర్రీ కంపల్సరీ ఉంటుందండి. నేనైతే వేరే పాలకూర కూడా చేశాను. ఇందులోకి వచ్చి పెరుగు చట్నీ చేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు తినటం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది, కొలెస్ట్రాల్ బాగా తగ్గుతుంది పచ్చి ఉల్లిపాయలు అంటున్నారు. అసలు ఉల్లిపాయలు వేయిస్తేనటండి ఇందులో విటమిన్స్ అన్న పోతాయట. అసలు టేస్ట్ ఓకే, కానీ అందులో విటమిన్స్ ఉండవు. అందుకని కంపల్సరీ మనం చికెన్ రైస్ కానీ బిర్యానీ కానీ పలావ్ కానీ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఇలా చేసుకోవాలన్నమాట. నేనైతే కాస్తంత ఎల్లుల్లిపాయలు కూడా ముక్కలు చేసేసుకున్నాను, పచ్చిమిరపకాయలుని ఓ పక్కకి ఎందుకు కలిపానంటే అండి, మా బాబు వేసుకోడు, ఇవన్నీ ఉంటే వేసుకోడు వాడు. అదొకటి అది పక్కకు పెట్టాను అనమాట. కావాలంటే వేసుకుంటారు, లేకపోతే లేదనేసి. ఇదిగో రైస్ అయితే రెడీ అయిపోయింది, చికెన్ రైస్. ఈ కర్రీ వచ్చి పాలకూర అనమాట. ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదములు. Thanks for watching.